అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలో వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో వార్డు సచివాలయ ఉద్యోగులకు బదిలీలో ఊరట, ప్రభుత్వం మరో నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో వైసీపీ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ విషయంలో ఏం చేయాలో కూటమి సర్కారుకు పాలుపోవటం లేదు. నిన్న మొన్నటి వరకు సచివాలయాల హేతుబద్ధీకరణ, ఉద్యోగుల వర్గీకరణ పేరుతో పలు నిర్ణయాలు తీసుకున్న ప్రభుత్వం ఇప్పుడు బదిలీల విషయంలో రోజుకో నిర్ణయం తీసుకుంటుంది. దీంతో ఉద్యోగులు గగ్గోలు పెడుతున్నారు. ఇదే క్రమంలో ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయం మాత్రం వార్డు సచివాలయ ఉద్యోగులకు ఊరటనిచ్చింది. కూటమి ప్రభుత్వం తొలిసారిగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు బదిలీలు చేపట్టేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. ఈ మేరకు జీవో కూడా జారీ చేసింది. ఇందులో ఇప్పటికే బదిలీలకు మార్గదర్శకాలు కూడా ఇచ్చింది. వీటిలో గ్రామ సచివాలయాల ఉద్యోగులు సొంత మండలాల్లో పనిచేయకూడదని, వార్డు సచివాలయ ఉద్యోగులు సొంత మున్సిపాలిటీల్లో పనిచేయకూడదని నిబంధన విధించింది. అంటే ఇతర మండలాలకు వీరిని బదిలీ చేయాల్సి ఉంటుంది. దీనిపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఇక సొంత మండలాల్లో, మున్సిపాలిటీల్లో పనిచేయకుండా ప్రభుత్వం పెట్టిన నిబంధనను గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు కొంతకాలంగా వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఎత్తేయాలని మంత్రులు, అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులకు పదే పదే విజ్ఞప్తులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు సొంత మున్సిపాలిటీల్లో పనిచేయకూడదనే నిబంధనను సవరించి సొంత వార్డులో పనిచేయకూడదంటూ ప్రభుత్వం ఇవాళ దాన్ని సవరించింది. వార్డు సచివాలయ ఉద్యోగులు కేవలం సొంత వార్డుల్లో మాత్రమే పనిచేయకూడదని, 5 సంవత్సరాల సర్వీసు పూర్తయిన ఉద్యోగులు వారి సొంత వార్డు కాకుండా అదే మున్సిపాలిటీల్లో వేరే వార్డుకు మారవచ్చునని తెలిపింది. దీంతో వారికి ఊరట లభించినట్లయింది. అయితే గ్రామ సచివాలయాల ఉద్యోగులకు మాత్రం సొంత మండలాల్లో పనిచేయకుండా ఇచ్చిన నిబంధనను మాత్రం తొలగించలేదు. దీంతో వీరికి ఇతర మండలాలకు బదిలీలు తప్పేలా లేవు.